క్రికెట్ పట్ల యువతలో రోజు రోజుకు ఆసక్తి పెరుగుతోందని ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. గాజువాక బానోజీ తోట రోడ్ నెంబర్ టూలో సీనియర్ క్రీడాకారులు Kasireddy Nookaraju, national cricketer C K Naidu, Urukuti Rajarao, Shetty రమణల ఆధ్వర్యంలో గాజువాక క్రికెట్ అకాడమీని శుక్రవారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడల్లో అత్యధిక ప్రాధాన్యత కలిగిన క్రికెట్ పట్ల చిన్నారుల దగ్గర నుండి వృద్ధుల దాకా మక్కువ చూపుతారని అన్నారు. దేశ ఖ్యాతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పడంలో క్రికెట్ ఆట గొప్ప స్థానాన్ని సంపాదించుకుందని అన్నారు. విశాఖ జిల్లాలో గాజువాక ప్రాంతం క్రీడాకారుల పుట్టినిల్లు అని పేర్కొన్నారు. అనేక మంది క్రికెట్ క్రీడాకారులను జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో రాణించేలా చేసిన ఘనత గాజువాక ప్రాంతానికి దక్కుతుందని అన్నారు. యువ క్రీడాకారులను తీర్చిదిద్ది వారిని ప్రోత్సహించడంలో అకాడమీ ముఖ్య పాత్ర పోషించాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అరవై ఐదో వార్డులో మరి గాజువాక క్రికెట్ అసోసియేషన్ అని చెప్పి box cricket plus cricket training అకాడమీని పెట్టడం జరిగిందండి. ఇందులో మరి సీనియర్ ప్లేయర్స్ అయినటువంటి నూకరాజు గారు, రాజారావు గారు, అలాగే రమణ గారు, ఈ ముగ్గురు మళ్ళీ వాళ్ళ మిత్ర బృందం బృందం అంతా కలిపి పెట్టారు. ఇక్కడ పిల్లలకి ఈ ట్రైనింగ్ స్కిల్స్ ఇవ్వాలి, క్రికెట్లో ఆ ట్రైన్ చేయాలి, భవిష్యత్తులో మంచి ప్లేయర్స్ గా తయారు చేయాలని ఒక ఆలోచనతో వీళ్ళందరూ కూడా సీనియర్స్ పెట్టినటువంటిది. అలాగే ఈరోజు మనకి ఈ బాక్స్ క్రికెట్ కూడా ఎందుకు పెట్టారంటే ఇక్కడ మనకి గ్రౌండ్స్ తక్కువ అయిపోతుంది. చాలా మందికి ఏం చేస్తున్నారంటే గ్రౌండ్ ఉందంటే చాలా గుడి కట్టేస్తున్నారు. గుళ్ళు కట్టేసి ఆడుకోవడానికి ఆస్కారం లేకుండా చేసినటువంటి పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ కూడా మన పిల్లలకి ఆడించాలి కనుక అని చెప్పి వినూత్నంగా ఈ కాన్సెప్ట్ తీసుకురావడం చేస్తూ తీసుకొని వచ్చి ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా వీళ్ళు చేయడం చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా జీవీఎంసీ నుంచి ప్రతి వార్డులో రెండోసి బాక్స్ క్రికెట్ ఉండేటట్టుగా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చాలా సంతోషకరం. వీళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే గతంలో సమ్మర్ స్పోర్ట్స్ పెట్టేటప్పుడు కూడా ఎటువంటి స్వార్థం లేకుండా చాలా మంది చూస్తూ ఉంటాం, ఏదో కొంత చిన్న కార్యక్రమం చేస్తాం, ఎంతో హడావడి చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు చూసింది ఆ రోజు ఏంటంటే ఈ సమ్మర్ పిల్లలు సెలవులు వచ్చేటప్పటికి రకరకాలుగా ఈరోజు సెల్ ఫోన్లు వాటికి కూడా అలవాటు పడిపోయి చాలా తప్పుదోవ దీనిలో ఉన్నారు. హెల్త్ కూడా పాడయ్యే పరిస్థితి ఉంది పిల్లలకి. అలాంటి దానికి దూరం చేయాలంటే ఓన్లీ స్పోర్ట్స్ మాత్రమే. దానికి ఖచ్చితంగా స్పోర్ట్స్ వాళ్ళకి కానీ కనెక్ట్ చేస్తే ఆ ఫోన్లు పక్కకి వెళ్తాయి. అది మంచి ఉద్దేశంతో ఈరోజు ఆ రోజు సమ్మర్ క్యాంప్ పెట్టడం, మళ్ళీ అదే టీము ఇక్కడ ఈరోజు ఇక్కడ బాక్స్ క్రికెట్ పెట్టి పిల్లలందరినీ కూడా తయారు చేయాలి, దీన్ని నేషనల్ లెవెల్కి తీసుకెళ్లాలని ఒక ఆలోచన ఇలా కలగడం, దీని మీద ఇంత ఇంత ఖర్చు ఇంత ఖర్చు పెట్టి కూడా ఎటువంటి కమర్షియల్ ఆలోచించకుండా అతి తక్కువ డబ్బులతో నేర్పాలి వీళ్ళకి పిల్లలకనే మంచి ఆలోచనతో చారిటీగా చేయడానికి ముందుకు వచ్చినందుకు నూకరాజు గారికి, రాజారావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మన గాజువాక పారిశ్రామికవేత్త పారిశ్రామిక పరిశ్రమ కాబట్టి ఇక్కడ బిలో మిడిల్ క్లాస్ ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళు పిల్లలు ఆడాలని ఆసక్తి ఉన్నప్పటికీ కూడా చాలా మంది డబ్బులు వెచ్చించలేక ఈ ఆటలకు దూరం అవుతారు. అలాంటి వాళ్ళందరినీ ఈరోజు మీరు అవకాశం కల్పించి, వాళ్ళు గుర్తించి ఆ అవకాశం కల్పించి బాగా ఆడేవాడికి ఆ వెయ్యి రూపాయలు కూడా ఫీజు లేకుండా మాట్లాడటం జవాబుదారైనా పెట్టైనా వాళ్ళు తయారు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాంటి అలాంటి పిల్లల్ని మీరు తీసుకొని ఆ ఏదైతే ఖర్చు ఉందో ఆ ఖర్చు మాట్లాడటం దగ్గర పెట్టి ఈ రోజు గుర్తించడమే చాలా ప్రథమ పని. అది గుర్తించి మంచి కుర్రవాళ్ళని మంచి ప్లేయర్గా తయారు చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నా.
గ్రౌండ్ ఇవ్వడం జరిగింది. ఇదే వార్డు నుంచి నేషనల్ క్రికెట్ ఆడాను మన సీకే నాయుడు. అది మన వార్డు కూడా ఫస్ట్ మన వార్డు నుంచి కూడా ఆడింది నేను ఒక్కనే, గాజువాక నుంచి కూడా ఆడింది ఒక్కనే సీకే నాయుడు. అంటే ఫైవ్ నేషనల్స్ ఆడాను ఇదే వార్డు నుంచి ఆడాను. అలాగే ఎడ్యుకేషన్ పరంగా మాకు ఎంతో సపోర్ట్ ఇస్తున్న వాడి కృష్ణారావు గారు ఉన్నారు. ఇప్పుడు ప్రెసెంట్ మన జిఎస్టి డైరెక్టర్ గా చేస్తున్నాడు అతను. అతను ఇదే వార్డు నుంచి అతను ఎడ్యుకేషన్ పరంగా అయింది, స్పోర్ట్స్ పరంగా మనం దానికే ఎంకరేజ్మెంట్ చేస్తామండి స్పోర్ట్స్ పరంగా. ప్లస్ ఇంకా ఈ టోర్నమెంట్ ఈ గ్రౌండ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే ఎంతో మంది గ్రౌండ్లు పెడుతున్నారు. ఇప్పుడు అందరూ ఉన్నారు ఈ వార్డులో, ప్రతి ఒక్కరు పిలిచి చెప్పడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్కరు మూడేసి వేలు నాలుగు వేలు ఫీజు తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు వెళ్ళిన వాళ్ళందరూ పేదలందరూ నాకు క్రికెట్ ఆడాలనిపిస్తుంది, వాళ్ళకి ఆడాలనిపిస్తుంది, కానీ డబ్బులు వాళ్ళ దగ్గర ఉండవు. ఆ ధ్యేయంతో మన బ్రదర్ అయినటువంటి రాజారావు గారికి చట్రాపణ గారికి చెప్పడం జరిగింది. కానీ ఇన్ని లక్షలు ఖర్చు అవుతుంది, దీన్ని మాకు సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళు ఓన్లీ ఓల్డ్ గాజువాక, పాత గాజువాక నుంచి మా వచ్చి మా ఒక్కొక్కరు మనిషి రెండున్నర లక్షలు పెట్టారు. దీనికి ఐదు లక్షలు ఖర్చు అయ్యింది. ఏడు లక్షలకు వచ్చిన వాళ్ళు అమౌంట్ తీసుకొచ్చి ఐదు లక్షలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం కారణం ఏంటంటే వీళ్ళు బిజినెస్ పరంగా చేయలేదు, స్పోర్ట్స్ ఉన్న ఒక మక్కువతో, క్రికెట్ ఒక మక్కువతో మన వార్డులోకి పిల్లల్ని ఎంకరేజ్మెంట్ చేయడానికి వీళ్ళకి ఇక్కడ వార్డులో వచ్చి మనకి డబ్బులు పెట్టడం జరిగింది. సో అలాగే ఇద్దరికి అన్న, మీకు ఇద్దరికి చాలా thanks అన్న, మా వార్డుని పిల్లల్ని అక్కడ ఎంకరేజ్మెంట్ చేయడానికి. నేను అనుకున్నది వేరే పెద్ద కార్యక్రమం చేద్దాం మీ ఇద్దరికి, కానీ టైం కుదరలేదు. సో అందువల్ల వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మన ఉదయ వార్డులో నుంచి మీకు అందరికీ తెలియాలి, ప్రభుదాస్ వాళ్ళ మేనేజర్ క్రాంతి మీకు తెలిసి ఉంటుంది ఆల్రెడీ డెసిగ్నేషన్ బాబు. సిక్స్టీన్ స్టేట్స్ ఆడుతున్నప్పుడు అబ్బాయి కార్తీక్ స్కూల్ చదువుతున్నప్పుడు నా దగ్గరికి వచ్చి ఫస్ట్ బ్యాట్ పట్టుకొని బాబాయ్ ఎలాగాడాలని చెప్తుంటే అప్పుడు నేను ఆ అబ్బాయికి జస్ట్ నాలుగైదు రోజులు చెప్పి తర్వాత గాంధీ గారు ఉన్నారు, గాంధీ గాజువాక నుంచి పంపించడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్న మన గాజువాకే పెద్ద గురువు ఎవరంటే ఆ గాంధీ గారు. మీకు అందరికీ తెలుసు అంటే కృష్ణారావు గారు, లేదా మన రితీష్ కుమార్ రెడ్డి గారికి కోచ్, ఫస్ట్ కోచ్ అతనే మన గాంధీ గారు. సో అతని సలహాలతోటి ఇప్పుడు మన క్రికెట్ అసోసియేషన్ పెట్టడం జరిగింది. మన క్రికెట్ కూడా ఇప్పుడు ఆడుతున్నామంటే మా హెల్త్ గురించి ప్లస్ వేరే వాళ్ళ హెల్త్ కూడా తీసుకురావడానికి చూస్తున్నాం. పిల్లలకి ఏంటంటే మనం లాస్ట్ టైం మనం సమ్మర్ క్యాంప్ పెట్టాం, అక్కడ రెండు లక్షలు ఖర్చు పెట్టి ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. సపోర్ట్ మనకి మూర్తి గారు సపోర్ట్ చేశారు, టెన్ థౌసండ్ రూపీస్ ఇచ్చారు, ఎలాగైనా చెప్పగానే ఇచ్చారు. అతను తీసుకొచ్చి అతని దగ్గరికి ఒక్కరి దానికి మన డొనేషన్ వెళ్ళడం జరిగింది. అలాగే డైట్ ప్రతిరోజు ఒక అరటిపండు, గుడ్లు, పాలు ప్రతిరోజు పెట్టాం.